నమస్తే అండి, నేను Rajak. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి వైసీపీ ఆడుతున్న ఆయుధం వచ్చేసి, వాడుతున్న ఆయుధం వచ్చేసి సుగాలి ప్రీతి కేసు అనమాట. పవన్ కళ్యాణ్ ఈ కేసులో ఏం చేయలేడా? దీనికంటూ ఒక కన్క్లూజన్ తీసుకురాలేడా అంటే తీసుకురాలేడు. ఎందుకంటే ఎవిడెన్స్ లేవు, ఎవిడెన్స్ మొత్తం కొలాప్స్, క్లోజ్ అయిపోయింది, లేవు ఎక్కడా కూడా, అన్నింటినీ చంపేశారు ఎవిడెన్స్. పవన్ కళ్యాణ్ కాదు కదా కదా ఇంకెవరు వచ్చినా కానీ తీసుకురావడం చాలా కష్టం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వమే ఈ కేసు విషయంలో పూనుకొని ఎవరిని ఎంతలా వచ్చినా సరే ఇన్ఫ్లుయెన్స్ చేయలేడంటేనే వర్కౌట్ అవడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ గారిని వెంటాడబోయే అంశాల్లో ఒక అంశం ఈ సుగాలి ప్రీతి అంశం. వైసీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడానికి చాలా గట్టిగా వాడబోతుంది ఈ ఆయుధాన్ని. ఎంత గట్టిగా వాడబోతుందంటే మీకు ఎలక్షన్స్ ఒక సిక్స్ మంత్స్ ముందు తెలుస్తుంది. సుగాలి ప్రీతి గారి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారి మీద దుమ్మెత్తి పోస్తున్నారు లిటరల్ గా. అంటే ఈ విషయంలో నువ్వు పవన్ కళ్యాణ్ గారిని డిఫెండ్ చేయవచ్చా అంటే ఆయన్ని డిఫెండ్ చేయలేవు, అలా అని చెప్పేసి ఆయన మీద మాట్లాడలేము కూడా. ఎందుకో కూడా చెప్తాను, పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉండి చేయలేకపోతే ఆ మాట అంటే కనుక మాట్లాడతాను. అది పవన్ కళ్యాణ్ చేతిలో లేదబ్బా, మీకు అర్థం కావట్లేదు. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారికి ఎగనెస్ట్ గా మాట్లాడుతున్నారో సుగాలి ప్రీతి అంశంలో, ఆయన నోరెత్తగలడు, గొంతెత్తగలడు, చెప్పగలడు. ఆయన హోమ్ మినిస్టర్ గారికి చెప్పలేదా? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ కి ఈ విధంగా సుగాలి ప్రీతి అంశం మీద మాట్లాడండి, అంటే రియాక్ట్ అవ్వండి అని చెప్పేసి మాట్లాడలేదు? మాట్లాడినాడు, బట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు? సిబిఎన్ గారి దగ్గరికి ఈ అంశం లేదనుకున్నారా? ఉంది, కానీ ఎందుకు రావట్లేదు? Because ఈ సంఘటన జరిగిన తర్వాత ఎవరైతే ఆ వ్యక్తులు చేసినారో వాళ్ళంతా కూడా అక్కడ ఏవైతే ఎవిడెన్స్ ఉంటాయో వాటిని సమాధి చేసేసినారు. నెక్స్ట్ ఎలక్షన్స్ లో వైసీపీ దీన్ని ఆయుధంగా వాడుతుంది. సుగాలి ప్రీతి గారి తల్లి గారిని రెచ్చగొడతారు, ఆమె ఇంకా ఎక్కువ మాట్లాడుతుంది పవన్ కళ్యాణ్ గారి మీద. ఎందుకంటే పవన్ కళ్యాణ్ రెస్పాండ్ కాడు. రెస్పాండ్ ఒకవేళ ఆయనకి ఈ ఇష్యూ మీద ఇంట్రెస్టే లేకపోతే కనుక గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ టైమే ఆమెను పిలిపించుకొని హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి పంపించారు. ఆ విషయం వాళ్ళు కూడా అర్థం చేసుకోవట్లేదు. బట్ పవన్ కళ్యాణ్ గారి మీద దుమ్మెత్తిపోయడం అయితే జరుగుతుంది.